ఈ కేక్ ఆర్డర్ నాకు నంద్యాల నుంచి వచ్చింది. స్క్రీన్ మీద కనబడుతున్న కేక్ ఫోటో పెట్టి ఆరెంజ్ కలర్ తీసేసి బ్లూ కలర్ లో కావాలి కేక్, అలానే మిషన్ కూడా తీసేయాలని చెప్పారు. అది కూడా హాఫ్ కేజీలో కావాలంట. ఇంకా సరే అని చెప్పి ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకున్నా. ఇంకా నంద్యాల నుంచి మీరు ఎప్పుడు ఆర్డర్స్ తీసుకుంటున్నారా అని మీకు డౌట్ రావచ్చు. నంద్యాల నుంచి ఆర్డర్ వచ్చిన మాట నిజమే, కానీ నేను ఇవ్వాల్సింది మాత్రం కంచరపాలెంకే డెలివరీ. నార్మల్ గా తను ఎంకామ్ ఫినిష్ చేసి గవర్నమెంట్ జాబ్ ప్రిపరేషన్ కోసం నంద్యాలకి వెళ్లాల్సి వచ్చిందంట. ఇంక ఈ ఇయర్ బర్త్డే కి మమ్మీ దగ్గర నేను ఎలాగో ఉన్నాను, అట్లీస్ట్ గిఫ్ట్ అయినా పంపించాలని చెప్పి కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నా అని చెప్పారు. కేక్ మీద ఎంత హోప్స్ పెట్టుకున్నప్పుడే చెప్పా, ఫాండెంట్ రోల్స్ ఇప్పటి వరకు చేయలేదు, ఎలా వస్తుంది ఏంటో అని చెప్పి, ఖచ్చితంగా నువ్వు చేయగలవు అని చెప్పి నా మీద నాకే కాన్ఫిడెన్స్ పెంచిందనమాట. ఇంకా ఇలా ఇచ్చిన కేక్ ఇలా చేశాను. ఇంకా మీకు నచ్చిందా లేదో కామెంట్ చేయండి. ఇంకా ఫాండెంట్ రోల్స్ ఫస్ట్ టైం చేయడం వల్ల టెన్షన్ తో వీడియో అయితే తీయలేదు. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా తీస్తా. ఇంకా లాస్ట్ అయితే రియాక్షన్ చూసేద్దాం రండి.
ఇది అలా అమ్మకి ఇచ్చిన ఫోన్ ఫోన్ కూడా ఉంది అక్కడ. ఫోన్ ఇచ్చారు నాకు. ఫోన్ కూడా ఉంది. భలే ఉంది అది.
ఇంక ఇలాంటి కేక్స్ కోసం పైన వాట్సాప్కి మెసేజ్ చేసేయండి.